Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఇంట్లోనే బిస్కెట్లు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చూడండి, బిస్కెట్లు ఎంత బాగా వచ్చాయో, చాలా చాలా బాగుంటాయండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. కరకరలాడుతూ ఈ బిస్కెట్లు అనేవి రెండు నుంచి మూడు వారాల పాటు నిలవ ఉంటాయి. చాలా సింపుల్గా ఈజీగా బిస్కెట్లని తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ బిస్కెట్లు తయారు చేసుకోవటానికి ముందుగా ఒక అరకప్పు పంచదార తీసుకొని ఈ పంచదారని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. పంచదారని ఎలాంటి పలుకులు లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న పంచదార పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మనం ఏ బౌల్లో అయితే పిండిని కలుపుకుంటామో అదే బౌల్లోకి ఈ పంచదార పౌడర్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు వరకు ఎటువంటి ఫ్లేవర్ లేని ఫ్రీడమ్ ఆయిల్ని తీసుకోవాలి. లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. పల్లీ ఆయిల్ అలాంటివి తీసుకోకూడదు. ఇందులోనే ఒక కప్పు వరకు వేడి వేడి పాలను వేసుకోవాలండి. పాలు వేడిగా ఉంటేనే బిస్కెట్లు అనేవి క్రిస్పీగా వస్తాయండి. మనం చల్లారిన పాలను తీసుకున్నామంటే బిస్కెట్లు అంత క్రిస్పీగా ఉండవు. ఇప్పుడు ఈ పాలు, షుగర్ పౌడర్, ఆయిల్ మొత్తం కలిసేలాగా ఒక స్పూన్తో బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో కావాలంటే గోధుమ పిండినైనా వేసుకోవచ్చు. నేనైతే మైదా పిండితో ఈ బిస్కెట్లు తయారు చేస్తున్నాను. ఒక కప్పు మైదా పిండిని వేసుకొని ఈ పాలల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. పిండి మొత్తాన్ని ఒకేసారి వేసుకోకుండా కన్సిస్టెన్సీని చూసుకుంటూ పిండిని వేసుకోవాలి. ఇలా ఈ పిండి మొత్తం బాగా కలిసిన తర్వాత ఇంకొక కప్పు మైదా పిండిని తీసుకొని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వేసేసి కలుపుకోకూడదు. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలోనే ఈ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు మిగిల్చుకున్న సగం పిండిని కూడా వేసుకొని కలుపుకోవాలి. మొత్తం నేను తీసుకున్న హాఫ్ కప్పు పంచదార, ఒక హండ్రెడ్ ఎంఎల్ పాలకి రెండు కప్పుల మైదా పిండి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా పిండి మొత్తం బాగా కలిసిన తర్వాత ఇందులోనే ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్ని వేసుకుంటున్నానండి. సాల్ట్ని ఫస్టే వేసుకున్నామంటే పాలల్లో సాల్ట్ వేస్తే పాలు విరిగిపోతాయి కాబట్టి ఇలా పిండి మొత్తం కలిసిన తర్వాత సాల్ట్ని యాలకుల పొడిని వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని వీడియోలో చూపించిన విధంగా యాలతో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. మరీ ఎక్కువ ప్రెస్ చేస్తూ గట్టిగా కలపకూడదు. ఇలా సాఫ్ట్గా గులాబ్ జామ్ పిండిలాగా పిండిని కలుపుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఈ పిండిని నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది సాఫ్ట్గా నానిపోయింది. ఇప్పుడు ఈ పిండిని చేత్తో ఒకసారి బాగా కలుపుకొని ఈ పిండిలో నుంచి సగం పిండిని తీసుకొని మనం బిస్కెట్స్ని తయారు చేసుకుందాం.
ఇలా ఒక పెద్ద సైజు పిండి ముద్దను తీసుకొని మిగిలిన పిండిని ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని ఒక చపాతీ పీటపై కానీ లేదంటే ఇలా ఒక షీటుపై కానీ చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ చపాతీని ఒత్తుకునేటప్పుడు పిండి కానీ నూనె కానీ ఏది అవసరం లేకుండా వీడియోలో నేను చూపించే విధంగా కొంచెం మందంగా ఈ చపాతీని ఒత్తుకోవాలండి. చూడండి, ఈ మందంలో చపాతీని ఒత్తుకుంటే మనకి బిస్కెట్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చపాతీని ఒత్తుకున్న తర్వాత ఒక వాటర్ బాటిల్ క్యాప్ కానీ లేదంటే చిన్న రౌండ్ షేప్లో ఉండే ఏదన్నా బాటిల్ మూతలు కానీ తీసుకొని బిస్కెట్లాగా కట్ చేసుకోవాలి. మీరు కొంచెం పెద్ద సైజులో కావాలంటే పెద్ద సైజులో అయినా బిస్కెట్లను తయారు చేసుకోవచ్చు, లేదంటే చిన్న సైజులో కావాలన్నా చిన్న సైజు బిస్కెట్స్ అయినా తయారు చేసుకోవచ్చు. ఇలా రౌండ్ షేప్లో బిస్కెట్స్ అన్నింటినీ తయారు చేసుకున్న తర్వాత కార్నర్లో ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తాన్ని తీసేసుకొని మనం తీసుకున్న వాటర్ బాటిల్ మూతతో ఇలా క్రాస్గా లైన్స్ పెట్టుకుంటే బిస్కెట్స్ అనేవి చూడటానికి చాలా బాగుంటాయండి. అచ్చం బయట షాప్లో కొన్న బిస్కెట్స్ లాగే ఈ బిస్కెట్స్ ఉంటాయి. బిస్కెట్స్ అన్నింటినీ ఇలా రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ బిస్కెట్లను ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఆయిల్ మరీ హీట్గా ఉంటే బిస్కెట్లు అనేవి కలర్ మారిపోయి మాడిపోయినట్లు వస్తాయండి. మంటను సిమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాలు ఈ బిస్కెట్లు ఫ్రై అయిన తర్వాత మిగిలిన వైపుకు టర్న్ చేసుకొని బిస్కెట్లని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మంటను సిమ్లో ఉంచుకొనే చేసుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టామంటే బిస్కెట్లు అనేవి కలర్ పూర్తిగా చేంజ్ అవుతాయి. ఇలా ఫ్రై చేసుకున్న బిస్కెట్లు అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇంకొక బ్యాచ్ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇందాక మిగిలిపోయిన ఎక్స్ట్రా పిండి ఉంది కదా, ఇప్పుడు మనం బిస్కెట్లు చేసుకునేటప్పుడు ఆ పిండిలో కలుపుకొని బిస్కెట్లను తయారు చేసుకోవచ్చు. ఇలాగే బిస్కెట్లన్నింటినీ రెడీ చేసుకొని బిస్కెట్లని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలండి. తీసేటప్పుడు కొంచెం మెత్తగా ఉన్నట్లే అనిపిస్తాయి, కానీ అవి పూర్తిగా చల్లారిన తర్వాత బిస్కెట్లు అనేవి క్రిస్పీగా రెడీ అవుతాయి. ఇంతే అండి, చాలా సింపుల్గా బిస్కెట్లని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పిల్లలకు రోజు స్నాక్స్ బాక్స్లో పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, బిస్కెట్లు క్రిస్పీగా అచ్చం బయట స్వీట్ షాప్లో కొన్నట్టే వచ్చాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చినాయో కామెంట్ చేయటం మర్చిపోకండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.